Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా చాలా చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా మనకు గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్లో ఈ యొక్క విషయం అయితే మెన్షన్ చేశారు. ఒకవేళ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులుగా ఉన్నట్లయితే సో వీరందరికీ కూడా వారి యొక్క క్వాలిఫై మార్క్స్ని రీచ్ అవ్వకపోయినప్పటికీ కూడాను వారికి ఉన్న పోస్టులని ఆధారంగా చేసుకొని కట్ ఆఫ్ మార్క్స్ని తగ్గించుకుంటూ వెళ్తామని చెప్పి కూడా వారు చాలా క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. యాక్చువల్గా మనకు 45 మార్కుల్ని వీరికి కట్ ఆఫ్గా ఉంచారు. బట్ అంటే అక్కడ స్పెసిఫిక్గా పాయింట్ని మెన్షన్ చేశారు కాబట్టి మీ యొక్క జిల్లాకు సంబంధించి తాజాగా మనకు 3967 పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నట్లుగా అఫీషియల్గా అప్డేట్ అయితే ఉంది. ఇది అన్ని పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. ఓకే, సో అన్ని వర్గాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. అయితే ఏంటంటే ఈ 3967లో ఎస్సీ ఎస్టీకి సంబంధించిన అభ్యర్థులు కూడా కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి. ఆ పోస్ట్ అన్నిటికీ కూడా ఇక్కడ మనకు కట్ ఆఫ్ని తగ్గిస్తూ ఎంతవరకు తగ్గిస్తున్నారనే ఇన్ఫర్మేషన్ అయితే వీరైతే ఇవ్వలేదు. మ్యాక్సిమం మనకు సో చివరి పోస్ట్ వరకు కూడా వెళ్లేందుకు ఆస్కారం అయితే ఉంటుంది. కట్ ఆఫ్ అనేది ఎంత ఉందనేది కూడా మన ఇక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ అయితే చేయలేదు. కొన్ని జిల్లాలకు సంబంధించి ఎస్టర్డే వీడియోస్ అనేది చేశాను. అక్కడ మాత్రం మనకు క్లారిటీగా మనకు ఈ యొక్క 37.5 అని చెప్పి మనకు పాయింట్ అయితే మెన్షన్ చేశారు. అంటే 5% తగ్గిస్తున్నట్టుగా మనకు ఇవ్వడం జరిగింది. బట్ ఏంటంటే ఈ యొక్క జిల్లాకు సంబంధించి క్లారిటీగా మనకు మెన్షన్ అయితే చేయలేదు పాయింట్ అనేది. బట్ అంటే కట్ ఆఫ్ని తగ్గిస్తున్నాం, ఆ పోస్ట్ని కూడా భర్తీ అనేది చేసేస్తాం ఎస్సీ ఎస్టీ అభ్యర్థికి సంబంధించి ఆ యొక్క లిస్ట్ని కూడా రెడీ చేస్తున్నామని చెప్పి కూడా వీరైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నింటినీ కూడా కర్నూలు జిల్లాకు సంబంధించి ఎవరైతే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఉన్నారో మీరందరూ కూడా మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మీ యొక్క ఈ పోస్టులకు సంబంధించి మీరు వెనకబడి ఉన్నారా లేదా అనేది ఆ యొక్క మెరిట్ ప్రకారంగా మీకు తెలిసే ఉంటుంది. ఒక మార్క్తోనూ హాఫ్ మార్క్తోనూ ఉద్యోగాలు కోల్పోయిన వారు ఉంటారు కాబట్టి మీరు సర్టిఫికేట్స్ని రెడీ అని చేసుకోండి. ఓకేనా? సో షెడ్యూల్ అనేది మ్యాక్సిమం మనకు వచ్చేస్తుంది. 7వ తారీఖు నుంచి ఇవన్నీ కూడా అందుబాటులోకి అయితే వస్తాయని చెప్పి మనకు కొన్ని ఆర్టికల్స్ అయితే కనిపించాయి. సో 7వ తారీఖు కాకపోతే 8వ తారీఖు. సో ఓకే, సో 2-3 డేస్ అయినా సరే మనకు వస్తుంది కాబట్టి ఇక్కడ ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీ ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. ముఖ్య ఆ తర్వాత మనకు ఓసీబీసీకి సంబంధించి ఎవరైతే మనకు క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులు అయితే ఉంటారో క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులకు సంబంధించి మనకి పోస్టులను భర్తీ అనేది చేసేందుకు కూడా మనకు లిస్ట్ని అయితే రెడీ చేస్తున్నారు. ఓకే, ఓసీబీసీ అయితే క్వాలిఫై అయిన వారికి, ఎస్సీ ఎస్టీ అయితే క్వాలిఫై మార్క్ రీచ్ అవ్వకపోయినప్పటికీ కూడాను ఆ యొక్క పోస్టులను ఆధారంగా చేసుకొని ఖాళీలను భర్తీ అనేది చేస్తారు. సెకండ్ లిస్ట్ అనేది మీకు గురించి చెప్పాను కదా, సెకండ్ లిస్ట్ అనేది వస్తుంది అని చెప్పి చాలాసార్లు మీకు చెప్పాను. ఇప్పుడు సెకండ్ లిస్ట్ అనేది రెడీ అనేది చేస్తున్నారంట. మళ్ళీ ఎగ్జామ్ అనేది కండక్ట్ అనేది చేయరు. ఓకే, సో లిస్ట్ను రెడీ చేస్తారు. ఆ యొక్క లిస్ట్ని ఆధారంగా చేసుకుని పోస్ట్ను కూడా భర్తీ అనేది చేస్తారు. Okay, thank you, thanks for watching this video. తప్పకుండా మరికొన్ని అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.